ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ దినము ఆ పశువుల పాకను, తర్వాత ఆ నక్షత్రమును అంటే స్టార్ని మనము ఇనాగ్రేట్ చేసుకోవడానికి, ఓపెన్ చేసుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి దేవుని నామానికి స్తోత్రాలు. చేరి వచ్చిన సంఘమంతటికి నా వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. లూకా సువార్త 10వ అధ్యాయము 8వ వచనం నుండి చదువుదాం. రెండవ అధ్యాయము 8వ వచనం. సారీ, రెండవ అధ్యాయము 8వ వచనం. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి వద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు చాలా మీ కొరకు పుట్టి ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రి సమయంలో ప్రభువుని గురించినటువంటి మాటలు 2000 సంవత్సరం నుండి మనము జ్ఞాపకం చేసుకుంటే, ప్రభువు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన అనేకమైనటువంటి అద్భుతాలు, మహత్కార్యములు చేసి, ఆనాడు యెషయా ప్రవక్త, మీకా ప్రవక్త వారు ప్రవచించినటువంటి ఆ ప్రవచన నెరవేర్పు ఇక్కడ నెరవేరినట్లుగా మనం చూస్తాం. సుమారు 400-700 సంవత్సరాలకు పూర్వము ఆ యొక్క ఈ ప్రవక్తలు ప్రవచించారు. యెషయా ప్రవక్త, మీకా ప్రవక్త దరిదాపు ఇద్దరు సమకాలికులుగా మనం చూస్తాం. ఆయన 700లో ఉంటే ఈయన 740 వరకు ఈయన ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ ప్రవక్తల ప్రవచనాలు నెరవేర్పుగా ప్రభువు ఈ భూమి మీదకి వచ్చినట్లుగా చూస్తూ ఉంటాం. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ 10వ వచనంలో అంటాడు, అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. ఏంటంటే ఆ మహా సంతోషకరమైన సువర్తమానము అంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు.
అది అక్కడ అంటున్నాడు, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. ప్రజలందరికీ అంటే ఒక జాతిని కాదు, ఒక కులమని కాదు, ఒక మతమని కాదు, ఒక ప్రాంతమని కాదు, ఒక దేశమని కాదు, ఒక రాష్ట్రమని కాదు, కానీ దేవుడు సృష్టించినటువంటి సృష్టి అంతా ఇక్కడ ఆయన అంటున్నాడు, అదే అంటున్నాడు. ఏమంటున్నాడు? ప్రజలందరికీ కలుగబోవు అంటే ప్రజలందరికీ అంటే భూమి మీద మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరికి ఈ సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. ఇక్కడ దేవదూతలే ఇక్కడ మాట్లాడుతున్నట్లుగా కూడా మనం చూస్తూ ఉంటాము. వాళ్ళు అంటున్నారు, ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము. ప్రజలందరికీ ఈ యొక్క సువర్తమానాన్ని తెలియపరచండి. అంతకుముందు దేవుళ్ళు అనబడే వాళ్ళు అనేకం ఉన్నారు, కానీ వారెవరికి ఇలాంటి మహా సంతోషకరమైన సువర్తమానం అనే వినికిడి అనేది లేదు. దేవతలు అనబడేవాళ్ళు, దేవుళ్ళు అనబడేవాళ్ళు అనేక మంది ఉన్నారు. వీధికి ఒకళ్ళు ఉన్నారు, లేకపోతే గ్రామానికి ఒకళ్ళు ఉన్నారు, ప్రాంతానికి ఒకళ్ళు ఉన్నారు, జాతికి ఒకళ్ళు ఉన్నారు, లేకపోతే మతానికి ఒకళ్ళు ఉన్నారు. అనేక విధాలుగా విగ్రహాలను పూజిస్తూ ఉన్న సమయంలో ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ దూత చెబుతూ ఉన్నాడు, అయితే ఆ దూత భయపడవద్దు, ప్రజలందరికీ కలుగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియజేస్తున్నాను. ఏంటి ఆ సువర్తమానం అంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, దానికి ఇదే ఆనవాలు అని చెప్పి అక్కడ కొన్ని ఆనవాళ్ళు అక్కడ చూపిస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటాము. ఈ పశువుల పాక ఎందుకు వాళ్ళు ఏర్పాటు చేశారంటే, ఈయనే ప్రభు అయినటువంటి క్రీస్తు, దానికి ఇదే ఆనవాళ్ళు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పరుండి ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. దానిని పురస్కరించుకుని ఆ యొక్క పశువుల పాకను తయారు చేయటం, ఆ తొట్టెలో బాలుని పెట్టడం, ఆ చుట్టుపక్కల దేవదూతలను పెట్టడం, లేకపోతే ఆ యొక్క దేవునికి ఇష్టమైనటువంటి కొన్ని జంతువులను అక్కడ పెట్టడం, అనేక విధాలుగా మనం యోసేపుని మరియమ్మని కొన్ని చోట్ల చూస్తాం. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఇచ్చినటువంటి ఆనవాలు ఇవి. ఇక్కడ ఆయన అంటున్నాడు, దానికి ఇదే ఆనవాలు అని చెప్పి అక్కడ మనకు చెప్తూ ఉన్నాడు. 11వ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు, దానికి ఇదే మీకు ఆనవాలు. ఒక ఆనవాలు చెప్తాం. ఒక చర్చి దగ్గరికి వెళ్ళాలంటే అడ్రస్ చెప్పినప్పుడు ఏం చెప్తాము? రవీంద్ర భారతి ఉంటుంది, ఆ ఎదురు రోడ్లో వెళ్ళండి, కొద్ది దూరం వెళ్ళిన తర్వాత నాలుగిళ్ళు దాటిన తర్వాత కుడి చేతి వైపు చూడండి, చర్చి ఉంటుందని చెప్పి ఆనవాళ్ళు చెప్తూ ఉంటాము. అలాగే ప్రభువును గురించినటువంటి ఆనవాళ్ళు ఎవరు చెప్పారు ఈ మాట? దేవదూతలు, దూతలే వచ్చి ప్రకటన చేస్తూ ఉన్నాయి ప్రభువును గూర్చి, ఆ యొక్క నక్షత్రమును గూర్చి.
2 రోజుల నుంచి నేను ఒక మెసేజ్ తయారు చేస్తూ ఉన్నాను. ఎంత వెళ్ళినా ఆ మెసేజ్ ఇంకా ఆ నక్షత్రం గురించి శాస్త్రజ్ఞులంట ఆ నక్షత్రాన్ని పరిశీలన చేసి దానిలో ఉన్నటువంటి కొన్ని కెమికల్స్ని తీసి వాళ్ళు పరీక్ష చేసినట్లుగా కూడా అక్కడ చూస్తూ ఉంటాం. అయితే సృష్టి చేసినప్పుడట సృష్టితో పాటు దేవుడు ఈ యొక్క నక్షత్రాన్ని కూడా, ప్రభు నక్షత్రాన్ని కూడా చేశాడు. అయితే మిగిలిన నక్షత్రాలన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి, కానీ ప్రభువు పుట్టక ముందు ఆ నక్షత్రము ప్రకాశించలేదు. అది వెలుగుహీనముగాను లేకపోతే కనపడనటువంటి స్థితిలో ఆ సృష్టిలో ఉండిపోయింది. ఎప్పుడైతే ప్రభువు ఈ భూమి మీద ఆయన జన్మించాడో ఆ నక్షత్రము ఆ యొక్క ప్రకాశించినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అంటే అప్పటికప్పుడే అది సృజింపబడింది కాదు. తండ్రిగాను కుమారుడుగాను పరిశుద్ధాత్మగాను త్రిత్వం కలిగినటువంటి దేవుడు సర్వ సృష్టి చేసినప్పుడు ఆ నక్షత్రాన్ని కూడా చేశాడు. అయితే ఆ నక్షత్రానికి మహిమ అనేది లేదు. ఎప్పుడైతే ప్రభువు జన్మించాడో అప్పుడు ఆ నక్షత్రానికి మహిమ వచ్చింది. అది అనేక మందికి వెలుగుని ఇచ్చింది. అలాగే మనము కూడా ఈ యొక్క ఆ రక్షణ పొందినటువంటి మనము కూడా అనేక మందికి ఆ నక్షత్రం ఏ రీతిగా జ్ఞానులకు దారి చూపించిందో, ఏ రీతిగా గొల్లలకు దారి చూపించిందో, ఏ రీతిగా దేవుని సన్నిధికి నడిపించిందో, మనము కూడా క్రీస్తు దగ్గరకు రక్షణ పొందిన మనము అనేక మందిని నడిపించే వారిగా మనం ఉండాలి. రక్షణ పొందామని కాదు, కానీ దేవుని సన్నిధిలో రక్షింపబడినటువంటి నీవు ఆ యొక్క ఏ రీతిగా నక్షత్రము ప్రభువు దగ్గరకు వచ్చే వరకు నడిపించిందంట. అక్కడకు ఆ పశువుల పాక దగ్గరకు వచ్చేంత వరకు వారికి దారి చూపించినట్లుగా చూస్తూ ఉంటాము. అలాగే మనము కూడా నశించిపోతున్నటువంటి అనేక మందిని సువార్త చెప్పి మనము కూడా ఆ యొక్క వెలుగు దగ్గరకు వారిని తీసుకుని రావాలి. కాబట్టి మనము కూడా వెలుగు సంబంధులుగా మనం ఉండాలి. మనం వెలుగుతూ ఉంటేనే అనేక మందిని వెలుగు దగ్గరకు మనము నడిపించగలుగుతాము. మనమే చీకట్లో ఉంటే ఆ వెలుగు కార్యాలు మనము చేయలేము. కాబట్టి రక్షింపబడినటువంటి వారి బాధ్యత ఏంటంటే ఆ నక్షత్రము ఏ రీతిగా, ఆ స్టార్ ఏ రీతిగా అనేక మందిని దేవుని దగ్గర తీసుకుని వచ్చిందో ఆ రీతిగా మనం కూడా సంఘాల్లోకి అనేక మందిని సువార్తను చెప్పి తీసుకుని రావాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలోకి వస్తున్నటువంటి మనము వచ్చి వెళ్ళటం కాదు, కానీ ఇక్కడ ఈ దూత కూడా, ఆ దూత కూడా ఏం చేస్తుంది? మీరు భయపడవద్దు, ప్రజలందరికీ కలుగు మహా సంతోషకరమైన సువర్తమానము నేడు మీకు తెలియజేస్తానని చెప్పి దూత కూడా అక్కడ ఏం చేస్తుంది? ప్రకటన చేస్తూ ఉంది. అంటే సువార్త ప్రకటిస్తూ ఉంది, ప్రజలందరికీ కలిగే సంతోషకరమైనటువంటి సువర్తమానము అని చెప్పి తెలియపరుస్తూ ఉంది. ఇక్కడ మనం చూస్తాము, యవనస్తులు ఈ యొక్క ఆ పాటలు వేసి మీ అందరి వీళ్ళకి వచ్చి, నాకు తెలిసి అనుకుంటున్నా అభి ప్రతి ఇంటికి తిరిగి ఉంటాడు. తిరిగి ఏం చేశాడు, అందరిని ఇక్కడికి తీసుకుని వచ్చాడు. అది ఒక గొప్ప భాగ్యము ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే అంతకుముందు అన్నాడు, 10th కూడా పాస్ అవ్వడం కష్టం అండి అని. అలాంటి వాడు దేవుడు ఏం చేశాడు, 10th pass చేశాడు. చక్కగా దేవుని పని చేయించుకుంటూ ఉన్నాడు. ఇదే కాకుండా మొన్న మా ఇంటికి వచ్చాడు. వచ్చి ఇంట్లో మా మనవడు బర్త్డే అయితే ఆ డెకరేషన్ అంతా చేశాడు. పావు గంట అరగంట ఇంకో కుర్రోడిని తీసుకొచ్చి ఒక అరగంటలో చేసి అక్కడ చేస్తూ అంటున్నాడు, ఏదైనా పెడతంటే అయ్యగారు ఇది ఇప్పుడు తినే సమయం కాదులేండి, అక్కడ పశువుల పాక ఆగిపోయింది అన్నాడు. తినే సమయం కాదంటే పశువుల పాక ఆగిపోయింది, వెళ్ళాలి అని చెప్పి ఎంతో తొందరతో ఆ చిన్న వయసులో ఆతురతో దేవుని పని అనేక మందిని సమకూర్చాడు, తీసుకుని వచ్చాడు. అలాగే మనము కూడా ఈ దూత కూడా ఏ రీతిగా ప్రకటన చేస్తూ ఉందో ప్రభువుని గురించి, అలాగే రక్షణ పొందిన మనం కూడా అనేక మందిని ప్రభు దగ్గరకు తీసుకుని రావాలి. ఆయన చేసినటువంటి మేళ్లను వారి మధ్య మనం ప్రకటన చేయాలి. నేను ఒకప్పుడు ఇలా ఉండేవాడిని, ఒకప్పుడు నేను ఎలా జీవించేవాడిని, నా జీవితం ఎలా మారింది, కాబట్టి మీరు కూడా తెలుసుకోండి అని చెప్పి ఎవరైనా చెప్తే ఏమవుతారంటే మార్పు అనేది వస్తుంది. ఒక జ్ఞానవంతుడు వెళ్ళి, లేకపోతే ఒక అన్ని ఆరోగ్యం అంతా బాగుండో, లేకపోతే ఆస్తిపాస్తులు ఉన్నటువంటి అతను వెళ్ళి ఇంకొకరికి సువార్త చెప్పాలంటే వాళ్ళు నమ్మరు. నువ్వు సువార్త అంటే నీ పక్కన నువ్వెవరి స్నేహం చేస్తావు, నీ సముజోడితో స్నేహం చేస్తావు. నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళి మాటి మాటికి కూర్చుని మాట్లాడుతూ ఉంటావు, నీ ఇరుగు పొరుగు వారు, నీ యొక్క సముజోడితో నువ్వు చేస్తావు. కాబట్టి నువ్వు చెప్పింది వాళ్ళు వింటారు, నేను వచ్చి చెబితే వాళ్ళు వినరు. కాబట్టి నీవు సాధ్యమైనంత వరకు నీ సంబంధులు, నీ దగ్గర ఉన్నటువంటి వాళ్ళు, నీ మాట వినేటువంటి వాళ్ళు, వాళ్ళకి నువ్వు సువార్తను ప్రకటించాలి. అలా ప్రకటించగలిగితే ప్రియ దేవుని బిడ్డలారా, అనేక మందిగా సంఘాలలోకి జనాలు చేర్చబడతారు. ఇక్కడ దేవదూత చెప్పినటువంటి ఆ మాట ప్రజలందరికీ కలుగబోయే మహా సంతోషకరమైన సువార్తమానము అని చెప్పి అక్కడ చెప్పిన మాట అది నెరవేరుతూ ఉంటది. ఒకసారి మనం యెషయా గ్రంథాన్ని ఒకసారి చూద్దాం. యెషయా గ్రంథము 9వ అధ్యాయము 1వ వచనం నుండి.
ఏలయనగా మనకు శిశువు
అయినను వేదన పొందిన దేశము మీద మబ్బు నిలువలేదు. పూర్వకాలమున ఆయన జెబూలూను దేశమును నఫ్తాలి దేశమును అవమానపరచెను. అంత్యకాలమైన ఆయన సముద్ర ప్రాంతమును అనగా యోర్దాను ఆదరిని అన్యజనుల గలిలయ ప్రదేశమును మహిమ గలదానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయలు గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశింపబడింది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువు జన్మించక ముందు యెషయా ప్రవక్త ప్రవచించినటువంటి ప్రవచనము ఆ నఫ్తాలి దేశము, ఆ యొక్క ఇంకొకటి ఏంటంటే జెబూలూను దేశము, అవంట చీకటి గల ప్రదేశాలు, వెలుగనేది ఆ ప్రదేశాల్లో లేదు. కాబట్టి అది యోర్దానికి అవతల ఉన్నటువంటి అన్యజనుల ప్రదేశం అని చెప్పి ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. అలాంటి వాటికంట ప్రభు ఎప్పుడైతే జన్మించాడో అక్కడ ఆ యొక్క చీకటిలో సంచరిస్తున్నటువంటి వారికంట గొప్ప వెలుగు వచ్చిందంట. మరణ ఛాయలు గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకటించింది, ప్రకాశించినట్లుగా చూస్తూ ఉన్నాము. అంటే ప్రభువు యొక్క పుట్టుక వలన ఒక దేశాలే ఆ యొక్క చీకటిలోను అంధకారములోను వెలుతురు చూడనటువంటి ప్రదేశాలలో కూడా వెలుగు అనేది ప్రకటించిన వెలుగు అనేది ప్రవేశించినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా ఈ లోకంలో అన్ని జనులుగా ఉన్నప్పుడు, దేవుణ్ణి ఎరిగినప్పుడు, రక్షణ లేనప్పుడు మనము కూడా ఈ చీకటి అనే సంబంధమైనటువంటి కార్యాలు చేసుకుంటూ మనలను మనము ముందుకు జీవనం సాగిస్తూ ఉన్నాము. అలాంటి పరిస్థితుల్లో మనకు గొప్ప వెలుగు వచ్చింది అంటే ఆయన తన సిలువ రక్తముతో మనలను కడిగాడు గనుక, మనకు రక్షణ ఇచ్చాడు గనుక, మనకు ఆ నెమ్మదినిచ్చాడు గనుక మన జీవితంలో వెలుగు అనేది వచ్చింది. ఆ చీకటి అనేది తోలివేయబడింది. ఇక్కడ అంటున్నాడు 2వ వచనంలో, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగుని చూచుచున్నారు, మరణ ఛాయల గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించుతున్నది. మరణ ఛాయలతో అలుముకున్నటువంటి ఆ ప్రజల మీదంట వెలుగు అనేది ప్రకాశింపబడింది. అంటే మరణ ఛాయలు అంటే మీకు తెలుసా? చీకటి అంటే మనిషిని మనిషి దగ్గరుండి పిలిస్తే ఆ పిలిపే వినపడుతుంది, కానీ మనిషిని మనిషి చేయి దాచి ఆ పట్టుకునే అంత దగ్గరకు వస్తే తప్ప వాళ్ళు ఒక పక్కన మనిషి ఉన్నారనేది కూడా తెలియదు. ఇక్కడ అదే అంటున్నాడు, మరణ ఛాయలు గల అంటే మరణానికి వాళ్ళు దారి తీస్తున్నటువంటి పరిస్థితి. చీకటి, అంధకారము, ఎక్కడ లోయుందో, ఎక్కడ లేకపోతే పల్లం ఉందో, ఎక్కడ మెరకుందో, ఎక్కడ ఏ అగాధం ఉందో అనేది తెలియనటువంటి స్థితిలో అక్కడ ప్రజలందరూ జీవిస్తున్నప్పుడు అక్కడంట గొప్ప వెలుగుని దేవుడు ప్రసాదించాడు. ఈ లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనంలో మనం ఆ మాట చూడగలుగుతాం. లూకా సువార్త 2వ అధ్యాయము 8వ వచనం.
ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రి వేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ చాలమ్మ, వారి చుట్టూ ప్రకాశించెను. ఆయన మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. ఇక్కడ కూడా ఈ జెబూలూను నఫ్తాలి దేశంలో అంతా వారు చీకటిలోను అంధకారంలోను మరణ ఛాయ గల ప్రదేశాల్లో వారు నివసిస్తున్నటువంటి వారి చుట్టూ అంట వెలుగు ప్రకాశించింది. ప్రభువు యొక్క జన్మ వల్ల వెలుగు వచ్చింది. ప్రభువు యొక్క పుట్టుక వల్ల ఆ యొక్క చీకటి అనేది తొలగింపబడింది. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము కూడా రక్షణ పొందిన మనము, దేవుణ్ణి ఎరిగినటువంటి మనం కూడా ఈ అంధకార సంబంధమైనటువంటి క్రియలను విడిచి ఆ యొక్క జీవము కలిగినటువంటి దేవుని మనము ఆశ్రయించి మనం ముందుకు వెళితే ఇలాంటి క్రిస్మస్లు అనేకం మనం జరుపుకుంటాము. ఇలాంటి మంచి దేవుని యొక్క స్థితిగతులను మనం ఎరిగి ముందుకు వెళతాము. అలా మనం వెళ్ళాలి అంటే, దేవుడు చేసే గొప్ప కార్యాలు మనం చూడాలి అంటే మనము కూడా ఆ యొక్క చీకటి సంబంధమైనటువంటి కార్యాలను విడిచి వెలుగు సంబంధులుగా బ్రతకటానికిను అనేక మందిని వెలిగించటానికి మనము నడుము కట్టుకుని ముందుకు వెళ్ళవలసిన వారిగా మనం ఉంటున్నాము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా ఈ యొక్క నెల రోజులు అనేకమైనటువంటి సంగతులు మనం చెప్పుకుంటాము. కాబట్టి ఆ ఒక్కరోజే అంతా చెప్పడం కాదు, కానీ దేవుని సన్నిధిలో ఈ యొక్క కొద్ది నిమిషాలు ఇక్కడ మనం తెలుసుకున్న విషయం ఏంటంటే, మరణ ఛాయలో చీకటిలో ఉన్నటువంటి ప్రజలకు వెలుగు వచ్చింది ప్రభువు యొక్క రాకడి వలన. ఆ యొక్క మరలా ప్రభువు జన్మించడం వల్ల ఆ యొక్క ప్రపంచ దేశాలన్నిటికీ ఏమొచ్చిందట, ఆ వెలుగు ప్రకాశించింది. అందరూ చేసుకునేటువంటి పండగ ఇది. ఒక దేశానికి, ఒక మతానికి, ఒక కులానికి కాదు, కానీ ఈ భూమి ఎక్కడ వరకు ఉందో ఆ భూమి అంతటిలో చేసుకోగలిగినటువంటి పండగ క్రిస్మస్ పండగ. కాబట్టి అలాంటి మహోత్తరమైనటువంటి ఈ పండగను జరుపుకోవడానికి దేవుడు మనకిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి దేవుని నామానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఏ క్షణంలో ఏం జరుగుతుందో, ఇంకొక సంవత్సరం మనం ఇక్కడ ఉంటామో లేదో మనకు తెలియదు కనుక ఈ జీవం ఉండగానే మనము ఆయన యొక్క పనిలోను, ఆయన యొక్క ఆరాధనలోను, ఆయన యొక్క పుట్టుక దినాల్లోను, ఆ యొక్క ప్రతి పండగలోనూ మనం పాలుపంపులు పంచుకొని ముందుకు వెళతారని, కుటుంబాలు కుటుంబాలుగా సంతోషంగా బట్టలతోనూ కావలసినటువంటి ఇళ్లను అలంకరించుకునే విషయంలోనూ ఎటువంటి మనస్పర్ధలు లేకుండా కుటుంబాలు కుటుంబాలు సంతోషంగా ఉంటాయని, ఏ రీతిగా వీళ్ళు వెలుగు సంబంధులుగా వీళ్ళు జీవించారో, ఏ రీతిగా మరణ ఛాయలను ఆ ప్రభువు తోలివేశాడో, అలాగే మన జీవితాల్లో కూడా ఆ వెలుగుని ప్రసాదించాలని, మన కుటుంబాల్లో కూడా ఈ యొక్క క్రీస్తుని రక్షకునిగా అంగీకరించి మన కుటుంబాల్లో కూడా ఆ యొక్క వెలుగు ఉండాలని, మన కుటుంబాలు వెలిగింపబడాలని, ప్రతి ఒక్కరూ వెలుగు సంబంధులుగా బ్రతకాలని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు.
దయా కనికరం కలిగిన ప్రభువా, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. రాత్రి నాయన కొద్ది నిమిషాలు మీరు మాట్లాడారు, అందుని బట్టి మీకు వందనాలు. చీకటి నాయన కార్యములు ఇదిగో ప్రభువా, ఆయా జెబూలూను నఫ్తాలి దేశములో వారెంతగానో అవమానపరచబడి దేవుణ్ణి ఎరగక చీకటిలో అంధకారంలో ఉన్నప్పుడు మీ ద్వారా వెలుగునిచ్చి ప్రభువా వారిని నడిపించిన విధానాన్ని బట్టి స్తోత్రాలు. ఆ రీతిగా మేము కూడా ప్రభువా ఈ లోకంలో పడిపోయి నాయన ప్రభువా చీకటి సంబంధులుగా బ్రతకకుండా ప్రభువా మాకు రక్షణ ఇచ్చి మరో మనసిచ్చి మమ్మల్ని ఆదరించి మీరు కృప చూపినందుకు బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇప్పుడు నాయన ఈ భక్తుల పాకను ప్రభువా మేము ఓపెన్ చేస్తూ ఉండగా ప్రభువా ఆ ఆనందము, ఆ సంతోషము, ఆయా పరిస్థితి అంతటినీ నాయన ఈ కార్యం చేసినటువంటి కష్టపడినటువంటి బిడ్డలకును సంఘానికి మీరు అనుగ్రహించి ప్రభువా మీరే ముందుండి నడిపించి ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.